ఆయన ఏం జరిగింది, ఎలా చనిపోయాడు అనేది investigations part of the part investigation జరుగుతుంది.
అవును
ఒకటి, ఇన్వెస్టిగేషన్ జరుగుతున్నప్పుడు ఇన్వెస్టిగేషన్లో మనం ఎంటర్ అవ్వడం అనేది కరెక్ట్ కాదు. వాళ్ళు ప్రాపర్లీ ఇన్వెస్టిగేషన్ చేస్తున్నారు. ఇన్వెస్టిగేషన్ అయిన తర్వాత ఒకవేళ ఏమైనా దాంట్లో తప్పులు ఉన్నాయా, ఏమున్నాయా, ఆ కరెక్ట్గా చేయలేదా, కరెక్ట్గా చేశారా అనేది దాని మీద రియాక్ట్ అవ్వచ్చు, నెంబర్ 1. రెండోది, ఆయన చనిపోయాడు, ఇక్కడి నుంచి ఎలాగెళ్ళాడు, ఎలా చనిపోయాడు, అసలు సోషల్ మీడియాలో చక్కెర కొడుతున్నవేంటి, అసలు వైన్ షాపులు ఏంటి, అక్కడ మాస్క్ పెట్టుకోవడం ఏంటి, అక్కడ రామప్పాడు జంక్షన్లో టోల్ గేట్ దగ్గర పడిపోవడం ఏంటి, రామప్పాడు జంక్షన్లో పడిపోవడం ఏంటి, రెండు దగ్గర పడిపోయి మనిషి లెగడం ఎందుకు, మళ్ళీ రాజమండ్రిలో చచ్చిపోవడం ఏంటి? ఇది జనాలకు యావత క్రైస్తవ సోదరులకు అనుమానాలు వ్యక్తం చేస్తున్న ఒక ఇది. 45 సంవత్సరాలు గల వయసున్న వ్యక్తి, అవలేలగా 5 గంటలు మాట్లాడగలిగే వ్యక్తి, మొత్తం టోటల్గా స్టామినా ఉన్న వ్యక్తి, ఆయన డ్రింక్ చేస్తాడా, డ్రింక్ అలవాటు ఉందా లేదా, అసలు డ్రింక్ లేకుండా ఆయన ఎందుకు ఆయన అకౌంట్ నుంచే డబ్బులు కొట్టారు అంటున్నారు. ఆయన అకౌంట్ నుంచి డబ్బులు ఎందుకు కొట్టాడు, ఆయన అకౌంట్ ఆల్రెడీ బాటిల్ తీసుకున్నాడా లేదా, ఎందుకు తీసుకున్నాడు, తాగినట్టు ఎవరో చూడలేదు, ఆయన తాగుతాడో లేదో ఎవరో తెలియదు, ఎవరో తెలియాలి, భార్యకు తెలియాలి, వాళ్ళ వైఫ్ చెప్పాలా ఆయనకి డ్రింక్స్ అలవాటు ఉన్నాయా, లేకపోతే ఏమైనా గొడవ జరిగిందా, ఇంటికాడ ఏమైనా గొడవ జరిగిందా, ఎవరితో ఘర్షణ జరిగిందా, ఫోన్లో ఏమైనా థ్రెట్టింగ్స్ వచ్చాయా, మొత్తం ఎందుకు పడిపోయినప్పుడు కూడా భర్త కాల్ చేయలేదా, రెండోసారి పడినప్పుడు కూడా భర్త కాల్ చేయలేదా, 24 అవర్స్ రాత్రి చనిపోయాడు అంటే భర్త 7 అడుగులు లోతులో పడిపోతే బండి మీద చనిపోయాడు, అది ఎలా చనిపోతాడు? ఎందుకంటే ఏ బండి యాక్సిడెంట్ అవ్వలేదు అంటున్నారు, ఏ బండి గుద్దలేదని ఐజీ గారు చెప్తున్నారు. చెప్తున్నప్పుడు ఏ విధంగా చనిపోయాడు, అసలు చనిపోయా అంటే ఆస్కారాలు ఏమి ఉన్నాయి? ఎందుకంటే అంత పెద్ద గొయ్యి కాదు, ఈ బండి మీద మామూలుగా దెబ్బలు తగులుతాయి, చనిపోయే అవకాశం అయితే లేదు. కనుక అది ఒకటి, ఆల్కహాల్ తీసుకుంటే పోస్ట్ మార్టం రిపోర్ట్ ఉంది, పోస్ట్ మార్టం రిపోర్ట్లో ఆల్కహాల్ మనం ఇంచుమించు మన ఆల్కహాల్ ఉందంటే ఇమీడియట్లీ రిపోర్ట్లో వచ్చేస్తుంది కదా.
అవును సార్.
ఇవన్నీ మొత్తం టోటల్గా అనుమానాలతో అవతీస్తుంది. దాన్ని నివృత్తం చేయవలసిన బాధ్యత వాళ్ళ వైఫ్ది. వాళ్ళ వైఫ్ ఆల్రెడీ నిన్న చెప్పారు, రాజకీయం చేయొద్దండి, ఇది ఇన్వెస్టిగేషన్ మీద నమ్మకం ఉంది, it's very good. కానీ మీ హస్బెండ్ కొన్ని లక్షల మందికి మత బోధకుడు, ఒక మతానికి బోధించేవాడు, క్రైస్తవులంతా కన్నీరు పెడుతున్నారు, క్రైస్తవులంతా కన్నీరు ప్రార్థన చేస్తున్నారు, క్రైస్తవులంతా బాధపడుతున్నారు. ఎందుకు బాధపడుతున్నారంటే, దేవుడా ఇలాంటి ఈ బాధ, ఆయన చనిపోయాడు అని ఒక బాధ ఒకటి, ఆయన డ్రింక్ చేసి పాస్టర్లంతా ఎలాగైనా అని చాలా మంది వేరే వేరే వాళ్ళందరూ సోషల్ మీడియాలో ఇష్టం వచ్చినట్టు మాట్లాడుతుంటే మాకు ఇది న్యాయం జరిగేది ఎప్పుడు అని మాట్లాడుతున్నారు. న్యాయం జరిగేది ఏం జరిగిందని చెప్పాల్సిన బాధ్యత పోలీసుల మీద ఉంది. ఇన్వెస్టిగేషన్ జరుగుతుంది కాబట్టి అసలు విషయం మీరు బోధకులు మన క్రైస్తవుల కోసం, మీరు బయటకు వచ్చి మీరు ఇలా జరిగింది, మీ బాధ ఉంది, ఇలా జరిగింది, ఇగో ఇలా జరిగింది, ఆయన మందు తీసుకోడు, ఆయన ఇలా తాగడు, ఇదిగో ఆయన దాంట్లో డబ్బులు కొట్టలేదు, ఇవన్నీ అబద్ధాలు, సోషల్ మీడియా వస్తున్నవన్నీ అబద్ధాలు, ఇది క్రైస్తవ సోదరులు ఎవరో నమ్మొద్దు, దయచేసి ఎవరో చేస్తున్న ఇది ఓన్లీ ఇది ఘటనలు మాత్రమే, ఈ ఆయన మా ఆయన కాదు, ఆయన ఏదో ఒక దాంట్లో ఏదో తప్పుడు సమాచారం ఉంది, ఏదో ఒకటి అంటే మీకు ఏం తెలుసో అది నిజమైతే నిజం, అబద్ధమైతే అబద్ధం మీరు వివరించగలిగితే రాష్ట్ర క్రైస్తవులందరికీ కూడా ఒక అనుమానం నివృత్తి అవుతుంది. రెండోది, ఎదుటి వాళ్ళ కొంతమంది అవతల మతం వాళ్ళు ఇలా మాట్లాడుతున్న మాటలకి జవాబు చెప్పడానికి అవకాశం ఉంటుంది. మీ మాటలే వాళ్ళకి జవాబు, మీ మాటలే వాళ్ళకి జవాబుగా అవుతుంది. కాబట్టి దయచేసి మీరు రియాక్ట్ అవ్వండి ఒక్కసారి క్రైస్తవుల కోసం, అందరి కోసం. మీకు బాధ ఉంది, చనిపోయడానికి కష్టం ఉంది, మీరు బయటకు రాలేరు కనుక ఒక వీడియో, నిన్న వీడియో ఎలాగ వదిలేరు, ఒక్క వీడియోని వదలండి. ఏం జరిగింది మినిట్ టు మినిట్, ఇంటికాడి నుంచి వెళ్ళి నుంచి అప్ టు అక్కడ చనిపోయిన నుంచి ఫోన్ కాన్ఫరెన్స్ ఏంటి, ఏంటిది మాట్లాడారు, అసలు నిజంగానే ఆ వైన్స్లో ఆయన ఉన్నాడా లేకపోతే ఇవన్నీ ఏంటి, అవన్నీ ఒక్కసారి మీరు కానీ వివరించగలిగితే రాష్ట్ర క్రైస్తవులందరూ కూడా చక్కగా హ్యాపీగా ఉంటారు. వాళ్ళు ప్రేయర్ చేస్తూ ఉన్నారు, చాలా ఇబ్బంది పడుతూ ఉన్నారు. ఈ గుడ్ ఫ్రైడే వచ్చే సమయంలో ఏంటిది, ఈ కష్టకాలంలో, ఈ కష్టాల్లో ఇది దేవుని మీద ఈ నిందెందుకు, ఒక మత బోధకుడి మీద ప్రతి వాళ్ళు వచ్చి ఇలా మాట్లాడటం ఏంటి అనేది ఒక బాధతో ఉన్నారు. కాబట్టి దయచేసి ఆ క్రైస్తవుల కోసం, అందరి కోసం మీరు ఒక్క మాట చెప్తే బాగుంటుందని, మీరే వివరిస్తే బాగుంటుందని మా విన్నపం.